అన్నయ్య గారు ఇందాకటి నుంచి నేను మా ఆయన మీ గురించి మాట్లాడుకున్నాను కదా ఏం సంగతిలా అదే మా ఆయన షర్ట్ మీద మీరు లిప్స్టిక్ ముద్రలేశారు కదా దాని గురించే మాట్లాడుకున్నాం రాజాగారి సొక్క మీద నేను డాగు చేసినాను మీరు ఆయన ఆట పట్టించడానికి పెదాలకు లిప్స్టిక్ వేసుకొని ఆయన షర్ట్ మీదకి ఇస్తేశారటగా కిస్సా నేనా లే అంత పరేషాని ఉంది అసలు వారం రోజుల సంగ కాక నిజంగానా అవు మళ్ళా ఏం చెల్లే ఏం సంతోయిస్తున్నావు కీర్తి కీర్తి మా ఆవు నేనేమైనా అడిగిందా ఈ షర్టు నేనేదో ఖరాబ్ చేసినా లొల్లు చేసిన ఉంటా కదా గంతనే గానం వచ్చి అడిగింది మళ్ళా నువ్వేం చెప్పావు నేనాస్టిక్ నువ్వే వేసాను చెప్పొచ్చుగా ఎందుకట్లా గుర్స్ అయితే ఈ లండాచోరి గురించి ముందుగా నాకేమైనా చెప్పినావా ముగ్గురు పెళ్ళాలు